Good morning. ఈరోజు పంచతంత్రం పద్నాలుగో భాగంలో కాకి పాము కథ రెండో భాగం మరియు మహారాణి బంగారు గొలుసు కథ గురించి తెలుసుకుందాం. కరటకుడు దమనకుడు ఎలా అయినా సరే ఎద్దు సింహం స్నేహాన్ని ఎలా విడగొట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నప్పుడు కరటకుడు దమనకుడిని అడిగాడు, నీ వలన సాధ్యం అవుతుందా అని. ఎందుకు కాదు, బుద్ధిబలంతో దేన్నైనా సాధించవచ్చు, సాధిస్తాను అని దమనకుడు అన్నాడు. అందులో భాగంగానే కాకి మరియు పాము కథని చెప్పడం మొదలుపెట్టాడు. ఒకసారి నిన్నటి ఎపిసోడ్లో కొంచెం తెలుసుకుందాం. యమునా నది తీరంలో పెద్ద అడవి ఉంది. అడవిలో మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు మీద ఒక కాకుల జంట ఉండేది. ఆ కిందన మర్రి చెట్టు మొదట్లో ఒక పాము పుట్టు ఉండేది. పాము వచ్చి రోజు ఈ పక్షుల గుడ్లని తింటూ ఉండేదన్నమాట. అయితే ఈ పాము తింటుందని వీళ్ళకి తెలిసినా ఏమీ చేయలేకపోయేవారు. ఎలా ఈ పాము తాలూకా పీడ విరగడించుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఒకనాడు వీళ్ళిద్దరూ కూడా ఒక నర నక్క దగ్గరికి వెళ్ళారు. ఆ నక్క వాళ్ళ బాధనంతా కూడా విన్న తర్వాత అప్పుడు చిన్నగా నవ్వుకుంటూ కళ్ళు మూసుకుని ఒక కథ చెప్పింది. అది ఏం కథ అంటే కొంగ ఎండ్రకాయ కథ. ఆ కథను నిన్న చూసాం. అయితే ఆ కథ పాము పీడ వదిలించుకుందామని వస్తే నక్కేంటి కథ చెప్తుంది అని చెప్పి ఈ కాకుల జంట అనుకుంది. అప్పుడు నక్క కాకుల జంటతో ఈ విధంగా అంటుంది, ఈ కథ ఎందుకు చెప్పానంటే శత్రువుని ఎవరినైనా మట్టు పెట్టాలంటే ఎలా పడితే అలా కాదు, ఒక సమయం సందర్భం కావాలి. ఏదైనా సరే ఆలోచించి ఆలోచించి బాగా తెలివిగా శత్రువుని అణచివేయాలి, మళ్ళీ అటువంటి సమస్య మనకి తలెత్తకూడదు అని చెప్పి చెప్పిందనమాట. అలా అప్పుడు అది విన్నటువంటి కాకుల జంట ఆహా అలాగా అని చెప్పి అవకాశం కోసం వెయిట్ చూడాలి అని చెప్పి ఆలోచనలో పడి ఇవి వాళ్ళు ఉన్నటువంటి ఊరికి తిరిగి వచ్చేసింది అనమాట. ఆ చెట్టు దగ్గరికి వచ్చేసాయి అనమాట. ఆ చెట్టు పక్కనే ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ఒకరోజు ఏమైందంటే మహారాణి ఆమె తాలూకా చెలికత్తెలను తీసుకుని స్నానం చేయడం కోసం వచ్చి స్నానం చేస్తుందన్నమాట. స్నానం చేసేటప్పుడు మహారాణి తాలూకా ఆభరణాలు, బంగారు ఆభరణాలు ఉంటాయి కదా, అవన్నీ వాటితో పాటు కొన్ని దుస్తులను కూడా జాగ్రత్తగా రథాల్లో పెట్టి చెరువులో దిగి జల క్రీడలను ప్రారంభించారు. ఆ సమయంలో ఈ రాకుమార్తె యొక్క నగ ఒకటి తీసుకుని ఈ కాకి ముక్కును కరుచుకుని గాల్లోకి రివ్వున ఎగిరింది. అవన్నీ కూడా ఎవరు చూశారంటే చెలికెత్తలు చూశారు. చూసి అయ్యో రాకుమార్తె నగని కాకెత్తుకు వెళ్ళిపోతుంది అని గట్టిగా అరవసాగారు. అరిస్తే మహారాణి కదా, కూడా వచ్చినటువంటి సైనికులు అంటా ఉంటారు కదా, వాళ్ళంతా గట్టుకు దూరంగా నించున్నారు. నించుని చూసి వీళ్ళు ఎప్పుడైతే పిలిచారో వెంటనే ఈ నగని పట్టుకోవటం కోసం కాకిని వెంటాడి వెనకాల మహారాణి వారి నగ పట్టుకుపోతుంది, పదండి పదండి అని చెప్పేసి అందరూ కూడా బయలుదేరారు, పరుగులు తీశారు. ఈ కాకి ఏం చేసిందంటే అలసిపోయేంత వరకు కూడా ఈ సైనికులందరినీ కూడా చుట్టూ తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఆఖరికి మరి చెట్టు దగ్గరికి తీసుకుని వచ్చింది. వచ్చి వాళ్ళు చూస్తుండగానే ముక్కులో ఉన్నటువంటి ఈ నగని తీసి ఆ చెట్టు మొదల్లో ఉన్నటువంటి పాము పుట్టలో జారవేసింది. జారవేస్తే వీళ్ళు దాన్ని వెంబడిస్తూ వచ్చారు. వచ్చి చూసి ఏమైంది, ఎక్కడుంది అని చెప్పి చూసేటప్పటికి చెట్టు మొదట్లో ఉన్న పుట్టలో వేసింది. ఎప్పుడైతే ఆ నగని పాము పుట్టలో వేసిందో వీళ్ళు తీయడానికి ప్రయత్నం చేస్తే అది పుట్ట కాబట్టి ఏం చేశారంటే పుట్టను తవ్వడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో ఈ కాకి ఆ చెట్టుపై నించుని ఏం జరుగుతుందో అని చూస్తుంది. ఎప్పుడైతే పుట్టలో వేసే పుట్టను తవ్వడం మొదలు పెట్టారో లోపల ఉన్నటువంటి పాము బయటికి రావడానికి ప్రయత్నం చేసింది. తీరా వచ్చేటప్పటికి వీళ్ళ చేతిలో ఆయుధాలు అవి ఉన్నాయి కాబట్టి ప్రాణభయంతో తప్పించుకోవడానికి చూసింది. కానీ వీలు లేకపోయింది. లేకపోయేటప్పటికి భటుల మీద తిరగబడి కాటు వేయడానికి ప్రయత్నం చేసిందనమాట. వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? భటుల చేతిలో ఆయుధాలు కూడా ఉన్నాయి కదా, పాముని ముక్కలు ముక్కలు చేసి చంపేశారు. ఆ తర్వాత పొట్టలో ఉన్న ఆహారాన్ని చేజిక్కించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయి మహారాణి వారికి అందజేశారు. ఈ ముక్కలు ముక్కలుగా ఉన్న పడి పడి ఉన్నటువంటి పామును చూసి కాకులు, అమ్మయ్యా ఎన్నాళ్ళకి రా బాబు, మన కష్టం నుంచి బయటపడాం, పీడ వదిలిపోయింది అని చెప్పి చాలా సంతోషించాయన్నమాట. ఈ విధంగా మంచి ఉపాయంతో కాకులు ఎలా అయితే శత్రువుని తేలిగ్గా చంపి హాయిగా ఉన్నాయో అలా దేహబలం, దేహబలం అంటే శరీరం బలం, దానికంటే కూడా బుద్ధి బలం గొప్పది. బుద్ధి లేని వాడికి ఎంత బలం ఉన్నా కానీ ఉపయోగం ఏమి ఉండదు. ఎన్ని కండలు తిరిగి ఉన్నా తెలివితేటలు లేకపోతే ఉపయోగం ఉండదు కదా. అలా ఏనుగు కొండంత ఉంటుంది, కానీ దాన్ని మాత్రం చిన్న మావటివాడే లొంగదీస్తాడు కదా. అలాగే ఉపాయశాలి అంటే ఆలోచన కలిగిన వాడు అయినటువంటి ఒక చిన్న కుందేలు ఒక మృగరాజు అయినటువంటి పెద్ద సింహాన్ని ఎలా చంపింది అనే విషయాన్ని కరటకుడికి దమనకుడు చెప్తున్నాడు. ఇలా చెప్పిన వెంటనే కరటకుడు, ఏంటేంటి కుందేలు సింహాన్ని చెప్పిందా, అదెలా సాధ్యం, ఎలా జరిగింది అని అడుగుతున్నాడు. ఆ కథ ఏంటో నాకు కూడా చెప్పు అని అడిగాడు. అప్పుడు దమనకుడు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. అది రేపు చూద్దాం. Thank you thank you.